నూతన సంవత్సర సందర్భంగా యావత్ దేశం వేడుకలకు దూరంగా ఉన్న సందర్భంగా పట్టణానికి గ్రామాలకు దూరంగా ఉంటున్న యానాదులతో మమేకమై వారితో కలిసి వారి సమస్యలు తెలుసుకుంటూ nellore యానాది మహానాడు సభ్యులు ఏఆర్డీఏ సంస్థ బషీర్ సభ్యులు పాల్గొని అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా యానాది మహానాడు జిల్లా మహిళా అధ్యక్షురాలు బాపట్ల సత్యవతి, యానాది మహానాడు జిల్లా అధ్యక్షుడు పటేల్ నగర్ చౌటూరు సీనయ్య తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్.
జై భీమ్.
నా పేరు చౌటూరు శ్రీనివాసులు, మాది పటేల్ నగర్, యానాదుల సంఘం, విడవలూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను యానాది మహానాడు ఆల్ ఇండియా nellore జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడికి రావడం నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఐదు పెట్టిన సందర్భంగా మేము ఇక్కడ కొన్ని యానాదుల సంఘాలలో కొంచెం పర్యటించి నిరుపేదలైన వారికి గమనించి వారికి అన్నద అన్నదానం చేయడం జరిగింది. పేరు ఏం పేరు నీ పేరా? కుమారి. ఏం చదువుకుంటున్నావా? చదువుకోవట్లా? ఏమ్మా, ఈ అమ్మాయికి ఆధార్ కార్డు ఉందా? ఉంది. మీకు మీకు కూడా ఉంది. మంచి.
మీ ప్లేట్లు తెచ్చుకోండి అయినా ఇక్కడే కదా, ఇక్కడ ప్లేట్లు తీసుకో. నువ్వు ప్లేట్లు నువ్వు వచ్చి మీ నాన్నకి ముందు
రండి రండి. నీ పేరేం పేరబ్బా? లక్కీ. చదువుకుంటున్నావా? ఏం చదువుకుంటున్నావా? ఆరో క్లాస్ చదువుకుంటున్నావు. ఏమా బాగుందా?
ఆ.
మన దేశ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు చనిపోయి వారం రోజులు కూడా కాలేదు. దానివలన సంతాప దినాలు ప్రకటించి ఉన్నాయి. అందుకోసం మేము ఈ రోజు నాడు మా ఇళ్లల్లో కానీ బయట కానీ ఈ సెలబ్రేషన్లు పండగ వాతావరణం జరుపుకోకుండా మా యానాదుల దగ్గరికే వచ్చి మేము వాళ్ళ దగ్గరే వండుకొని వాళ్ళకి పెట్టి అన్నదానం విధానంగా మేము పెట్టి వాళ్ళతో కలిసి తినడం జరిగింది. దాంట్లో బాపట్ల సత్యవతమ్మ గారు యానాది మహానాడు జిల్లా అధ్యక్షురాలు, అలాగే ఈ టీం అంతా పాల్గొనడం జరిగింది. యానాది మహానాడు ఆల్ ఇండియా అధ్యక్షులు మెలికా శ్రీనివాసరావు గారు మాకు చెప్పే విధానం ఏమంటే, మీరు మన యానాదులు ఎక్కడ ఉన్నా ఏ సమస్యలతో ఉన్నా కూడా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు ఏందో పరిష్కరించుకొని వాళ్ళలో మమేకమయ్యి మీరు వాళ్ళ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, పెన్షన్లు లేని వారు ఇంకా చాలామంది ఉన్నారు. అలాగే మన వాళ్ళు చిత్తి పేపర్లో ఏరుకుంటూ మామూలుగా పాసి పనులు చేసుకుంటూ అలాగే ఎలుకలు పట్టుకుంటూ, కానీ వాళ్ళలో చైతన్యం లేక ఈ ఆధార్ కార్డులు కూడా చేసుకోలేక ప్రభుత్వం చే వచ్చే నిధులు కూడా వాళ్ళకి అందుబాటు కాకుండా ఉండడం వల్ల మన యానాదులకి తీవ్ర నష్టం కలుగుతుంది అని చెప్తా ఉంటారు.
బషీర్ గారు
అదే విధితో మేము ఇది మా nellore జిల్లా మొత్తం మేము యానాది సంఘాలు ఎక్కడెక్కడ ఉండో పర్యటించి ఈ విధంగా చేయడం జరుగుతుంది. అలాగే చేస్తాము కూడా ఖచ్చితంగా. అలాగే ఈ nellore జిల్లాలో బషీర్ గారు ఇక్కడ కొన్ని పూరి గుడిసెలో ఇక్కడ యానాది ఇళ్లలో మేము చూడడం జరిగింది. వీళ్ళకంతా ఇళ్ళు లేకపోయినా కానీ పట్లు ఇవ్వడం, ఈ విధంగా కూడా వాళ్ళకి పప్పులు ఉప్పులు సరుకులు కూడా పంచడం, ఈ విధంగా కూడా ఇక్కడ పక్కన గిరిజన యానాదులు మాకు చెప్పడం జరిగింది.
బట్టలు సరుకులు
బషీర్ బాయ్కి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
ఇది ఉంది కాబట్టి మన బషీర్ గారికి కూడా నమస్కారం చెబుతున్నాను. మా యానాది సంఘం మెలికా శ్రీనివాసులు గారికి కూడా నమస్కారం చెబుతున్నాను. ఎందుకంటే మమ్మల్ని యానాదుల్ని మన కమిటీల్లో మమ్మల్ని వాడుకొని వదిలేయటం కూడా జరిగింది. మెలికా శ్రీనివాసులు గారు అట్లా ఉంటాకలేదు, మీరు పెద్ద నాయకులు, ఎప్పుటాంచో మీరు యానాదులకు పాటుపడేవాళ్ళు కాబట్టి మిమ్మల్ని గుర్తింపు చేయాలి అన్న దాంతో ఒక కమిటీ వేసి మమ్మల్ని రాష్ట్ర ఉపాధ్యక్షుగా నన్ను వేయటం జరిగింది. యానా జిల్లా అధ్యక్షుడిగా సౌటూరు సీన్ వేయటం జరిగింది. కాబట్టి మేము కూడా నిరంతరం యానాదుల కోసం పనిచేస్తామని చెబుతున్నా.